Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రతిపక్ష నేత rahulgandhiకి నిజంగా మరి ఆయన ఏమనాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆయన విదేశాలకు సంబంధించినటువంటి సమాచారం, అదే పర్యటనలకు సంబంధించిన సమాచారం అత్యంత భద్రత కలిగినటువంటి వ్యక్తిగా జెడ్ ప్లస్ కేటగిరీ ఉండి సిఆర్పిఎఫ్ వాళ్ళు, సిపిఎఫ్ వాళ్ళు వీళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకుండా ఆయన విదేశీ పర్యటనలు చేస్తున్నారు అంటూ వాళ్ళు ఖర్గే గారికి లేఖ రాసిన నేపథ్యం అయితే, ఈయన ఈ మధ్యకాలంలో నేను హైడ్రోజన్ బాంబు వదులుతాను, లేదంటే పెద్ద ఆటం బాంబు వదులుతాను అంటూ ఈ ఎన్నికలకు సంబంధించి ఓటరు లిస్టు మీద, వీటి మీద, అంతకుముందు ఈవీఎంల మీద ఆయనదైన శైలిలో ఇలా పెద్ద తుస్సుమంటూ పేలిపోయేటువంటి బాంబుల్ని ఎక్కువగా వదిలేరు తప్ప వాస్తవాలు అందులో ఎక్కడా కనిపించాల. అయితే ఇప్పుడు కూడా చూసినట్లయితే ఆఖరికి ఉపరాష్ట్రపతి ఎన్నికలో కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికలో కూడా క్రాస్ ఓటింగ్ జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇండీ కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారు. చెల్లని ఓట్లే దాంట్లో ఉన్నాయనేసరికి ఎవరు ఇదంతా చేసింది అనే దాని మీద ఫోకస్ చేసుకు చేసుకుంటూ ఆయన చేసినటువంటి ఆరోపణలు ఇప్పుడు చాలా సంచలనం అవుతున్నాయి. అంటే ఇక్కడ కూడా ఆఖరికి దిగజారుడు రాజకీయాలైన ఉపరాష్ట్రపతి ఎన్నికకి చాలా బలంగా ఎన్డీఏ కూటమికి మద్దతు అనేది వస్తుంది అనేది అందరికీ తెలిసిందే, యాజ్ పర్ the records. అది కాకుండా మూడు వందల పద్నాలుగు దాకా దగ్గర దగ్గరగా వీళ్ళకు ఓట్లు వస్తాయి, వీళ్ళకు ఉన్నటువంటి బలం ప్రకారం అనేది అందరికీ తెలిసిందే. ఇలాగ లాంఛనం ఎలాగో ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తారు అనేటువంటిది లాంఛనంగా ఉన్నటువంటిదే. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కూడా ఓట్ల దొంగతనం జరిగింది, ఇక్కడ కూడా ఓట్లు దొబ్బేశారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్లని నరేంద్ర మోడీ దొబ్బేశారు అంటూ ఓట్ల దొంగ అని చెప్పి ఇక్కడ ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని మరి ఏ విధంగా తీసుకోవాలి? అంటే పరిపక్వత చెందుతున్నాడు. భారత్ జోడో యాత్రలో ఇదివరకు చూడనటువంటి rahulgandhiని దేశం చూసింది. ఓకే, కాస్త పరిణితి పెరిగింది, దేశం పట్ల ఆలోచనే కాదు రాజకీయాల పట్ల కూడా అవగాహన ఇంకాస్త పూర్తి స్థాయిలో పెరిగింది అనేటువంటి ఒక పాయింట్ని ఎస్టాబ్లిష్ చేసుకొని కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఏవైతే జరిగాయో వాటిలో గతంలో వచ్చినటువంటి సీట్ల కంటే కూడా ఇంకా ఎక్కువ సీట్లు సాధించింది. దానికి భారత్ జోడో యాత్ర అనేది ఖచ్చితంగా సహకరించింది. rahulgandhiలో మార్పు కనిపిస్తోంది, ఖచ్చితంగా బీజేపీ వాళ్ళకి పోటీగా నిలబడతాడు అన్న అభిప్రాయాన్ని పూర్తిగా తుంచేసుకునేలాగా ఈ ఓట్లకు సంబంధించింది. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు ప్రత్యేకంగా మాట్లాడినటువంటి మాటలు చాలా నిరాశాజనకంగా ఉన్నాయని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు మొత్తం అన్ని చూసుకున్నప్పుడు ఇండియా కూటమికి చెందిన పలువురు ఎంపీలు ఓటు వేయడం రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఉమ్మడి కూటమి ఉమ్మడి అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి అనుకున్న దానికంటే తక్కువ ఓట్లు రావడం మీద కాంగ్రెస్ పార్టీ తీవ్ర అసంతృప్తితో ఉంది. ఈ పరిణామం కూటమి ఐక్యతపై నీళ్ళనీడలు కమ్ముకునేలా చేసింది. Congress, Aam Aadmi party, Uddhav Shiv Sena, DMK పార్టీలకు చెందిన కొందరు ఎంపీలు క్రాస్ ఓటింగ్కి పాల్పడినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మహారాష్ట్ర నుంచి ఏడు ఏడు ఓట్లు ఎన్డీఏ అభ్యర్థికి వెళ్ళినట్టు సమాచారం. వీరిలో నలుగురు కాంగ్రెస్ ఎంపీలు, ముగ్గురు ఉద్ధవ్ సేన ఎంపీలు ఉన్నారని ప్రచారం. ఇలా జరుగుతూ ఉంటే దీనికి సంబంధించి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనూ భారతీయ జనతా పార్టీ ఓట్లను దొంగిలించేసింది అంటూ ఆయన మాట్లాడడం, దేశవ్యాప్తంగా బీజేపీ ఇదే పని చేస్తోంది, ఓట్ల దొంగ వెంటనే గద్దె దిగాలి అంటూ ఆయన డిమాండ్ చేశారు. దీన్ని పిచ్చి అనుకోవాలా, వెర్రనుకోవాలా, లేదంటే వీళ్ళలో వీళ్ళకున్నటువంటి కుమ్ములాట్లు అనుకోవాలా, ఏమనుకోవాలి? ఇందులో ఇంకొక పేరును మర్చిపోయాడు ఈయన, ఎందుకు ఈ విధంగా పడ్డాయి అనేది. క్రాస్ ఓటింగ్ అంటూ జరిగితే అది భయపడుతున్నటువంటి వ్యక్తులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు అనేది rahulgandhi మర్చిపోయారేమో. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎంపీలు అసలు నిజంగానే ఓటు వేశారా లేదా అన్నటువంటి పాయింట్ కూడా ఇక్కడ బలంగా వినిపిస్తోంది. అలాగే తమిళనాడు వాళ్ళు అక్కడ కేవలం రాధాకృష్ణన్ మా అభ్యర్థి, తమిళనాడు అభ్యర్థి కాబట్టి అన్నట్టుగా ఆయనకి వేసి ఉండొచ్చు డిఎంకే నుంచి అన్నటువంటి ఊహానాలు నడుస్తుంటే, పైకి మేము మద్దతు ఇచ్చింది ఎన్డీఏ అభ్యర్థికే రాధాకృష్ణన్కి అని చెప్పి పైన ఫీలర్ ఇచ్చినటువంటి వాళ్ళు కిందకు వచ్చేసరికి సుదర్శన్ రెడ్డి వైపు మొగ్గు చూపారు. సో అక్కడి నుంచి క్రాస్ ఓటింగ్ అనేది అటు ఇటు అయ్యింది అన్న దాని మీద చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. ఇలా చాలా కన్ఫ్యూజింగ్గానే ఉంది వీళ్ళు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు కానీ ఇవి కానీ. అంటే ఒక పరిపక్వత లేకుండా, తెలియకుండా వీళ్ళు మాట్లాడేటువంటి మాటలతోటి దేశ ప్రజలను కన్ఫ్యూజ్ చేద్దామని చెప్పి చూస్తూ వీళ్ళకి వీళ్ళే బఫూన్ల కింద మారిపోతున్నారు. మరి ఎందుకు ఈ దిగజారుడుతనం, ఎందుకు ఇటువంటి వ్యాఖ్యానం అనేది తెలియనటువంటి పరిస్థితి. సో rahulgandhi ఓట్ల దొంగ వ్యాఖ్యల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.